మండలంలో దాదాపు 26 గ్రామ పంచాయతీలకి 21 గ్రామ పంచాయతీలు, అందులో 19 పార్టీ నిర్ణయం ప్రకారం గెలిచిన వాళ్ళు, అదేవిధంగా ఒక 5 చోట్ల పార్టీలో రెబల్గేషన్ క్యాండిడేట్లు ఉన్నమాట వాస్తవం. నేను గెలుస్తానని చెప్పేసి నమ్మకంతో ఉండి ఒక ఇద్దరు గెలవడం జరిగింది. మొత్తం ఈనాడు డోర్నకల్ మండలంలో 21 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ జెండా కింద కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వద్దని చెప్పిన పలుమార్లు హెచ్చరించిన పార్టీ నిర్ణయానికి ధిక్కరించి చిలుకోడు గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీకి రెబలగేసి ప్రతిపక్ష పార్టీకి న్యాయం చేసే విధంగా వ్యవహరించి ఈనాడు Chilukodu Gram Panchayat లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినటువంటి వ్యక్తి ఓడిపోవడానికి ప్రధాన కారణమైనటువంటి అనంతుల ఉపేందర్ గౌడ్ గారిని ఈనాడు ఎమ్మెల్యే రామచంద్ర గారి నిర్ణయం ప్రకారం, అదేవిధంగా మండల కమిటీ నిర్ణయం ప్రకారం ఈనాడు అతన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బర్తరఫ్ చేయడం జరుగుతూ ఉంది.